భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా.
భూమి, ఆకాశము, వాయువు, అనలము, జలము, మనస్సు, బుద్ధి, అహంకారము అని ఎనిమిది విధములుగా నా ప్రకృతి విభజింపబడి ఉన్నది.
అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్.
దీనికంటే విలక్షణమైన విశిష్టమైన నా పరా ప్రకృతి సమస్త జీవజగత్తులను ధరించుచున్నది.
ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తథా.
ఈ సృష్టిలోని సకల చరాచర పదార్థములు నా పరాపర ప్రకృతుల నుండి ఉద్భవించుచున్నవి. నేను సమస్త జగత్తు యొక్క సృష్టి స్థితిలయములకు మూలకారకుడను.
మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ.
ఓ ధనంజయ, నాకంటే ఇతరమైనది ఈ జగత్తులో ఏదియును లేదు. సూత్రములో మణులు కూర్చబడినట్లు ఈ సమస్త జగత్తులోని పదార్థములన్నీయు నాలో భద్రముగా కూర్చబడియున్నవి.